సాధారణంగా మనలో చాలామంది రత్నాలను ధరించుతూ ఉంటాము. ముఖ్యంగా వాటికి సంబంధించి మనకున్నటువంటి నమ్మకాలు, బలమైనటువంటి కారణాలు వేరువేరుగా ఉంటాయి. అయితే మనం ఏదైనా రత్నాన్ని ధరించాలి అంటే ముఖ్యంగా మన జన్మ రాశిని బట్టి కానీ లేదా మన జన్మ లగ్నానికి ఆధిపత్యంగా ఉన్నటువంటి గ్రహానికి సంబంధించినటువంటి రత్నాన్ని మనము ధరించడం ఒక సాంప్రదాయమైతే, మన ప్రస్తుత జాతకంలో ఏ గ్రహ దశ అయితే నడుస్తుందో ఆ గ్రహ అధిపతికి సంబంధించినటువంటి రత్నాన్ని ధరించడం అనేది మరో పద్ధతి. అయితే ఈ రెండు పద్ధతులలో మనము ఏ పద్ధతిని అనుసరించి రత్నాన్ని ధరించినా కానీ దానికి సంబంధించి బలమైన కారణం అనేది ఉండాలి. ముఖ్యంగా మనకు ఏదైనా అనారోగ్య సమస్య కానీ లేదా శత్రు భయం కానీ లేదా అప్పుల బాధ, ఇంకా ఏదైనా తెలియని ప్రమాదం సంభవిస్తుంది అనేటువంటి భయం కానీ లేదా ఆర్థిక సమస్యలు కానీ లేదా దాంపత్య జీవిత సమస్యలు కానీ లేదా వివాహం కాకపోవడం, ఇంకా మనోవ్యాకులత లేదా ప్రభుత్వ దండన, నిరుద్యోగం, సంతానం లేకపోవడం, ఇలాంటి ఎలాంటి సమస్యకు అయినా సరే లేదా విద్యలో పరాజయం లేదా మనము ఎన్ని పనులు ప్రారంభించినా వాటిలో ఆటంకాలు కలగడం, ఇలాంటి ఏ కారణాలు ఉన్నా కానీ దానికి సంబంధించి రత్నాలను ధరించుతూ ఉంటాము. అయితే మనకున్నటువంటి సమస్య పరిష్కార దిశగా మనం ధరించేటువంటి రత్నం అనేది మన గ్రహానికి అధిపతిగా అయ్యి ఉండాలి. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పబడ్డ రెండు పద్ధతులలో ఏదో ఒక పద్ధతిని అనుసరించి మనము బలమైన కారణంతో మాత్రమే ఇంకా పూర్తి నమ్మకంగా మాత్రమే రత్నాన్ని ధరించాలి. అయితే నవగ్రహాలకు సంబంధించి సూర్యుడికి కెంపు, చంద్రుడికి ముత్యం, ఇంకా కుజుడికి పగడం, అలాగే రాహువుకి గోమేదకం, గురువుకి పుష్యరాగం, అలాగే శనీశ్వరునికి నీలం, బుధగ్రహానికి పచ్చ, ఇంకా శుక్రగ్రహానికి వజ్రం, అలాగే కేతువుకి వైఢూర్యం అన్వయించబడ్డాయి. ముఖ్యంగా ఈ రత్నాలను ధరించడం వల్ల మనకు అనుకూల పరిస్థితులు కలుగుతాయి.
ఆరుద్ర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఏ ఉంగరాన్ని ధరించితే అనుకూలంగా ఉంటుందో చూద్దాం. ఆరుద్ర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి జన్మతః ఎలాంటి దోషము వర్తించదు. ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారికి జన్మతః ఎలాంటి దోషము వర్తించదు. ఆరుద్ర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తి తాను చేసేటువంటి పనులు మాట మీద నిలబడి ఉంటాడు. ప్రతి పనిని కూడా ఎదుటి వారికి వాగ్దానం చేస్తే దానిని ఖచ్చితంగా చేసి చూపించుతాడు. అలాగే తనపై తనకి నియంత్రణ కలిగినటువంటి వ్యక్తి. అలాగే ఆరుద్ర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు లౌక్యం తెలిసినటువంటి వ్యక్తి, లోకాన్ని బాగా చదివినటువంటి వ్యక్తి, అన్ని విషయాలు అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, ఇంకా మంచి మాటకారి కూడా, చాలా తెలివైనటువంటి వ్యక్తి, చాలా లౌక్యంగా వ్యవహారాలను చక్కబెడతాడు. ఆరుద్ర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి వారి ప్రస్తుతం కన్నా భవిష్యత్తుకు సంబంధించిన ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి.
వీరు మంచి ఉన్నతమైన వ్యక్తిగా పేరు తెచ్చుకుంటారు. వీరికి ధన సంపాదనకు ఎలాంటి లోటు ఉండదు. ఆదాయ మార్గాలను పెంచుకుంటూ ఉంటారు. అయితే వీరు ఎంత ధనం సంపాదించినా కానీ గోప్యతగా ఉంటారు. అంతే తప్ప వీరికి ఉన్నటువంటి ధనాన్ని ఆడంబరంగా అస్సలు చూపించుకోరు. అలాగే వీరికి ఉన్నటువంటి ధనం ఉన్నదా లేదా అన్నట్టుగానే దాచుకుంటారు తప్ప ఎదుటి వారి దగ్గర అస్సలు వ్యక్తం చేయరు. ఆరుద్ర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి ఆర్థిక వ్యవహారాల విషయంలో మంచి అవగాహన ఉంటుంది. అలాగే ఎదుటివారి ఉన్నతి కన్నా కూడా వీరి ఉన్నతి గురించే ఎక్కువగా ఆలోచనలను చేస్తారు. ఆరుద్ర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి 18 సంవత్సరాల వయసు వరకు కూడా రాహు మహర్దశ నడుస్తుంది. అందుకే రాహు మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వీరు గోమేదకమును వెండిలో పొదిగించుకుని మధ్య వేలుకు ధరించడం మంచిది. 18 ఏళ్ల వయసు నుంచి 34 ఏళ్ల వయసు వరకు కూడా గురు మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు కనకపుష్యరాగమును బంగారంలో పొదిగించుకుని చూపుడు వేలుకు ధరించినట్లయితే సత్ఫలితాలను పొందుతారు. ఆరుద్ర నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారికి 34 సంవత్సరాల వయసు నుండి 53 సంవత్సరాల వయసు వరకు కూడా శని మహర్దశ నడుస్తుంది. శని మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వీరు నీలమును వెండిలో పొదిగించుకొని మధ్య వేలుకు ధరించడం చాలా శుభప్రదం. 53 సంవత్సరాల వయసు నుండి 70 సంవత్సరాల వయసు నిండే వరకు కూడా ఆరుద్ర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి బుధ మహర్దశ నడుస్తుంది. బుధ మహర్దశ నడుస్తున్న సమయంలో వీరు జాతి పచ్చను బంగారంలో పొదిగించుకొని చిటికెన వేలుకు ధరించినట్లయితే అనుకున్నటువంటి కార్యాలన్నీ కూడా సత్వరమే పూర్తి అవుతాయి. 70 ఏళ్ల వయసు నుండి 77 ఏళ్ల వయసు వరకు కూడా ఆరుద్ర నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారికి కేతు మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు వైడూర్యమును వెండిలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. 70 ఏళ్ల వయసు నుండి 90 ఏళ్ల వయసు వరకు కూడా వీరికి శుక్ర మహర్దశ నడుస్తుంది. శుక్ర మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో ఆరుద్ర నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారు వజ్రమును బంగారంలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించడం చాలా మంచిది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.